హాయ్ అండి, నమస్తే. నేను మీ అనురాధ. ఇప్పుడు తోఫు పచ్చి బఠానీలతోటి ఫ్రై చేసి చూపెడతాను. చాలా ఈజీగా చేసేసుకోవచ్చు. ఈ తోఫులో ప్రోటీన్ కూడా ఎక్కువగా ఉంటుంది. ఇవి నేను ఫ్రోజన్ బఠానీలు తీసుకున్నాను. మామూలుగా ఇంట్లో పచ్చి బఠానీలు ఉంటే నానబెట్టి ఉడకబెట్టి పక్కన పెట్టుకోవాలి. ఉప్పు, కారం, పసుపు, కొంచెం గరం మసాలా కావాలి. ఒక ఉల్లిపాయ తీసుకొని సన్నగా కట్ చేసుకోవాలి. పచ్చిమిరపకాయలు, అల్లం ముక్క కూడా అలాగే కట్ చేసి పక్కన పెట్టుకోవాలి. కొత్తిమీర కూడాను. ఈ తోఫును ఒక గిన్నెలో వేసుకొని ఇలా కొంచెం పౌడర్ లాగా చేసేసుకోవాలి. ఇప్పుడు ప్యాన్ పెట్టుకొని ఒక 2 స్పూన్ల ఆయిల్ వేసుకొని ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, అల్లం ముక్కలు వేసి బాగా కలపాలి. ఇవి ఒక్క నిమిషం మెత్తబడిన తర్వాత బఠానీలు కూడా వేసేసుకోవాలి. ఇవి ఫ్రోజన్ కాబట్టి 2 నిమిషాల్లో మెత్తగా అయిపోతాయి. ఇప్పుడు సాల్ట్ వేసేసుకొని ఒకసారి మూత పెట్టుకోవాలి. మూత పెట్టుకుంటే ఒక్క నిమిషానికే మెత్తగా అయిపోతుంది. తర్వాత కొంచెం పసుపు, కారంకి సరిపడా కారం వేసుకోవాలి. మనం పచ్చిమిరపకాయలు వేసుకున్నాం కాబట్టి చూసి వేసుకోవాలి. కొత్తిమీర కూడా వేసుకొని బాగా కలుపుకోవాలి. ఇప్పుడు తోఫు కూడా యాడ్ చేసేద్దాము. ఇది చూడటానికి ఎగ్ ఫ్రై లాగా ఉంది కదా, టేస్ట్ కూడా చాలా బాగుంది. సాల్ట్ చాలకపోతే కొంచెం సాల్ట్ వేసుకొని చివరిగా గరం మసాలా వేసుకొని దింపేసుకోవాలి. అంతే, కూర రెడీ అయిపోయింది. మీరు కూడా ట్రై చేసి ఎలా ఉందో కామెంట్స్లో చెప్పండి. Thank you for watching. Bye.